మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం బాలాజీపేటలో ఇల్లందు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్యను అడ్డుకున్న తీత్రి తండా గిరిజనులు. తమ తండాకు ఒక ఇల్లు కూడా కేటాయించుకోవడం పట్ల ఎమ్మెల్యే కాన్వాయ్ను అడ్డుకున్న తీత్రి తండా గిరిజనులు. మహిళలు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేక కారు ఎక్కి వెళ్లిపోయిన కనకయ్య.
డబ్బులు తీసుకొని ఇల్లు ఇస్తారు. ఇక్కడ వెంకట చౌకల తండలో దగ్గర దగ్గర డబ్బు ఉన్న వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి తప్ప రైతులకు, పేదవాళ్ళకి ఎవరికి ఇల్లు ఇవ్వలేదు సార్. మీరు సాక్ష్యంగా ఒకసారి సర్వే చేయాలి. సర్వే చేసిన తర్వాత వాళ్ళకి లబ్ధిదారు ఎవరో వాళ్ళకు చూడండి. మీరు ఇళ్ళకి ఏమున్నది రేపు తీసుకున్నారు. రైతులు కూడా చెప్పారు, మేము కూడా వింటున్నాం, ప్రజలు కూడా చెప్తా ఉన్నాం సార్. పిలవసే ఉంది సార్, వాళ్ళు వస్తారు. ఇప్పుడు పబ్లిక్ వస్తారా సార్?
పిలవమని
పబ్లిక్
డబ్బులు ఇచ్చిన వాడిని పిలవాలి
చెప్పు.
రారు కదా.
కదా, ఇచ్చిన వాడిని చెప్పాలి కదా.
వాళ్ళు రాజకీయ ఎదుగుదల కోసం రాజకీయ ఎదుగుదల కోసం వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు.
ఎవరు ఇచ్చి
అట్లా
ఎవరు ఇచ్చింది అని తెలుసుకోవాలి.
ఉన్న వాళ్ళకే ఇచ్చారు సార్, ఉన్న వాళ్ళకే ఇచ్చారు. ఇప్పుడు రేకుల షెడ్ ఉన్నది.
ఎవరు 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 ఇచ్చిందో తెలుసుకోవాలి.
ఈమెకు అసలు ఒకటే ఇల్లు
ఇవన్నీ ఇవన్నీ పుకార్లు ఎక్కువవుతున్నాయి,
సార్, వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు రాలేదు, ఈమెకు రాలేదు. ఇగో చాలా మంది
ఇది అంతా
పుకార్లు ఎక్కువై
ఉన్నారు, చూపిస్తాం వాళ్ళకి.
ఇచ్చింది ఆడ ఆడ ఇచ్చింది తీసుకోవాలన్న చెప్పాలి కదా.
చెప్పాలి కదా తీసుకున్నాడు.
చూడండి
ఏ రవి, గవర్నమెంట్ వదిలిపెట్టు. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళని చెప్పాను, ఎవరు ఇచ్చారా?
సార్, సార్ సార్ చూపిస్తాం. ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వచ్చింది సార్? చాలా మంది ఉన్నారు, ఉన్నారు సార్, ఒకరో ఇద్దరు ఉన్నారు, రిమైనింగ్ వాళ్ళకి లేరు కదా సార్. ఉన్నారు సార్ వాళ్ళు వాస్తవానికి. మాకు తెలుసు సార్, మేము రైతుల దగ్గర ఉన్నాం సార్. రైతులు వాళ్ళు చెప్పే కూడా వింటాం మేము. మేము పిలుస్తాం సార్, దానికి మేము పిలుస్తాం, దానికి టైం కూడా ఉంటుంది. మేము కూడా సార్ ఉన్నది ఉన్నది సార్, అట్లా మేము చూపిస్తాం అది.
ఒక్కరిద్దరు పట్టుకురావాలి సార్, చూస్తూనే వచ్చాను.